Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. పిల్లలిద్దరు అంగన్వాడికి వెళ్ళిపోయారండి. పిల్లలిద్దరు అంగన్వాడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చేలోపు మధ్యలో కొంచెం టైం ఫ్రీగా ఉంటాం కదా, పిల్లలు లేని టైంలో నేను ఏం చేస్తాను అనే విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. సో ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్ట్ కనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ని చూడడం అని ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలిద్దరు అంగన్వాడికి వెళ్ళిపోయారండి. నార్మల్ గా పాప నైన్ కి, బాబుని నైన్ థర్టీకి పంపిస్తాను. ఇద్దరిని పంపించేసిన తర్వాత టిఫిన్ చేయాలి. టిఫిన్ చేద్దామని టిఫిన్ వేస్తుంటే మా హస్బెండ్ అన్నారు, నాకు టిఫిన్ వద్దు, ప్రతిరోజు టిఫినేగా వేస్తున్నావు, ఈ రోజు పులిహోర చేయి అన్నారు. ఇంకా సర్లే పులిహోర చేయమన్నారు కదని చెప్పేసి బాబుని ఇంకా అలా పంపించేసి ఇంటికి వచ్చి టైగర్ ఫుడ్ కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నార్మల్ గా అయితే పులిహోర అనేది నాకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే నిమ్మకాయలు అవైలబుల్ గా లేవు ప్రెసెంట్. ఫ్రిడ్జ్ లో ఉన్నాయేమో అనుకుని కమిట్ అయిపోయి నేను ఆల్రెడీ పోప్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత చూసేసరికి నిమ్మకాయలు లేవు. సో మరలా చింతపండుతో ప్రిపేర్ చేసే ప్రాసెస్ అంటే కొంచెం కష్టం కదండి. ఎందుకంటే నిమ్మకాయ అయితే నార్మల్ గా కలిపేయచ్చు, చింతపండు అయితే అది కూడా ఉడికించాలి, కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసరికి ఎయిట్ టెన్ థర్టీ లెవెన్ అయిపోద్దేమో. ఏదేమైనప్పటికీ హస్బెండ్ గారు ఆర్డర్ చేశారు అంటే తప్పనిసరిగా చేయాలి కదండి. ఇంకా పులిహోరకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను చింతపండుతో. మ్యాక్సిమం నేను ఇంట్లో టెన్ టైమ్స్ పులిహోరని ప్రిపేర్ చేశానంటే దాంట్లో నైన్ టైమ్స్ లెమన్ యూజ్ చేస్తానండి. చింతపండు ఎక్కువగా యూజ్ చేయను. సో ఇంకా అనుకోని పరిస్థితుల్లో ఈ రోజు చింతపండుతో పులిహోర అయితే చేశాను. కానీ టేస్ట్ మాత్రం చింతపండు పులిహోర బాగుంటది. పిల్లలతో టైం నాకు సేవ్ కావాలి కాబట్టి లెమన్ తో చేస్తాను. ఇంకా ఫైనల్ గా చింతపండు ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసి ప్రక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్ గా పోప్స్ ఇవన్నీ కూడా రైస్ లో కలిపేసి చింతపండు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈ మధ్యలో మార్నింగ్ పిల్లలకి టిఫిన్ పెడతాను కదండి, ఆ అంట్లు, అలాగే పిల్లలకి పాలు ఇచ్చినవి, మా హస్బెండ్ కి కాఫీ, అలాగే మేము తాగిన వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా. నార్మల్ గా మార్నింగ్ లేచిన తర్వాత కొన్ని పర్సనల్ పనులు ఇవన్నీ ఉంటాయి కదా. అలా మేము ఏమైతే తిన్నామో ప్రతి ప్లేట్లు కూడా ఇలా సింక్ లో ఉన్నాయి. ఇంకా చింతపండు ఎలా ఉడికేలోపు కొద్దిగా ఖాళీ ఉంది కాబట్టి ఈ మధ్యలో గిన్నెలన్నీ కడిగేసుకుందాం. ఎందుకంటే సింక్ ఖాళీగా ఉంటేనే నాకు పని చేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుందండి. ఎందుకంటే సింక్ లో అంట్లు ఉంటే ఏంటంటే ఏదో మైండ్ డిస్టర్బెన్స్ గా ఉన్నట్టు అదో రకంగా అనిపిస్తుంది. అందుకని ఆ స్టవ్ మీద ఏదన్నా రైస్ పెట్టినా లేకపోతే స్టవ్ మీద ఏదైనా పెట్టి ఒక టెన్ మినిట్స్ ఖాళీ ఉందంటే ఈ టైంలో తప్పనిసరిగా అంట్లన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే బాబు నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటాడు, లేదంటే ట్వెల్వ్ థర్టీ అంటే టూ అవర్స్ ఉంటాడు. ఈ టూ అవర్స్ లో నేను మ్యాక్సిమం వంట ప్రిపేర్ చేసేయాలి ఫస్ట్ వచ్చేసి. ఒకవేళ బట్టలు వాష్ చేయడం కొంచెం లేట్ అయితే ఈ మధ్యలో వాష్ చేసుకోవాలి. ఎందుకంటే డాబా ఎక్కి ఆరేయాలి కదండి బట్టలు. బాబు ఉంటే చూసేవాళ్ళు ఎవరు ఉండరని బాబు అంగన్వాడికి వెళ్ళిన తర్వాతే బట్టలు ఇవన్నీ కూడా ఆరబెడతాను. ఈ రోజైతే మార్నింగే నేను వాష్ చేసేసాను బట్టలు. పిల్లలు లేచేసరికి బట్టలు ఉతుక్కుని ఆరేసి వచ్చేసాను. ఎందుకంటే వేసవకాలం వస్తుందంటే తొందరగా మెలకు వచ్చేస్తది. చలికాలం అంటే లేచేసరికి బద్ధకంగా అనిపిస్తది, కానీ వేసవకాలం వచ్చేసరికి తొందరగా మెలకు వచ్చేస్తది. ఎందుకంటే కొద్దిగా ఆ తెల్లవారడం అనేది ఫైవ్ నుంచే స్టార్ట్ అయిపోద్ది కదా, అందుకని అనుకుంటా మార్నింగే లేస్తాను. పిల్లలు లేచేసరికి మాక్సిమం టిఫిన్ వరకు పని అంతా అయిపోద్ది. పిల్లలు లేచిన తర్వాత ఇంక పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు లంచ్కి ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ మా హస్బెండ్తో కనుక బయటికి వెళ్లాల్సి వస్తే బాబు వచ్చే టైంకి వచ్చేస్తామండి. మ్యాక్సిమం ట్వెల్వ్ థర్టీ వన్ లోపు వచ్చేస్తాము. వచ్చిన తర్వాత బాబుకి అన్నం పెట్టి ఆ తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే చింతపండు ఉడికేలోపు అంట్లు మొత్తం క్లీన్ చేసేసాను. చూసారు కదా, చింతపండు ఉడికిపోయింది. ఇంక ఇదంతా కూడా అయిన తర్వాత రెండింటిని మిక్స్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనుకోండి ప్రాసెస్ మొత్తం. కాకపోతే ఈ రోజు మరీ లేట్ అయిపోయింది టిఫిన్ చేసేసరికి. రోజు నైన్ థర్టీ మాక్సిమం బాబు ఉంటే బాబుతో పాటు తినేస్తాము. ఒక్కొక్కసారి ఈ రోజు పులిహోర చేయడం వల్ల టెన్ అయిపోయింది టిఫిన్ చేసేసరికి. ఇంకా పులిహోర ప్రిపేర్ చేసి మా హస్బెండ్ నేను కలిసి తిని, పిల్లలు లేరు కాబట్టి సరదాగా మాట్లాడుకుంటూ కూర్చుని తింటాము. పిల్లలు ఉంటే అంత ఖాళీ ఉండదండి, వాళ్ళకి పెడుతూ వాళ్ళని చూసుకోవడమే సరిపోద్ది కదా. అందుకని మాక్సిమం పిల్లలు లేని టైంలో తిందాం అనుకుంటాము. అందుకని ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇదంతా చేసి ఇప్పుడైతే ఇద్దరం కలిసి కూర్చొని తినడమే. కాకపోతే ఆ రోజు చేసిన పులిహోర మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. చింతపండుతో చేస్తే కొద్దిగా టైం ఎక్కువగా అవుతుంది అన్న మాటే గాని టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. కాకపోతే ఇప్పుడు మెయిన్ మనిషికి ఖాళీ లేక స్పీడ్గా ఏ పని అయితే ఆ పని చేసుకోవాలనుకుంటారు కాబట్టి నిమ్మకాయలతో చేస్తారు. నేను కూడా అదే ఫాలో అవుతాను. ఎందుకంటే పిల్లలు కదా, వాళ్ళని చూసుకుంటూ చింతపండు ఉడికే అంత టైం కూడా నాకు ఉండదు కాబట్టి మ్యాక్సిమం నిమ్మకాయలతోనే చేస్తాను. ఎలా అయితే ఈ రోజు చింతపండుతో చేశాను, చాలా ఇష్టంగా తిన్నారు మా హస్బెండ్. ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే ఈవినింగ్ వరకు ఖాళీగానే ఉంటాం కదా, అంటే ఇంట్లో మన పనులు చేసుకున్నా ఖాళీగా ఉంటాం కాబట్టి ఏదో ఒక టైంలో మిగిలిన పనులని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇంటి దగ్గర ఉన్నాం కదా అని చెప్పేసి ఎక్స్ట్రా పని ఇది పెట్టుకున్నాను. ఇంకా పులిహోర చేసేసి ఇద్దరం కలిసి తినేస్తున్నాము. ఈ మధ్యలో బాబుకి పక్కనే రైస్ పెట్టేశాను, కనిపిస్తుందండి. ఎందుకంటే ఆ బాబు వచ్చేస్తాడు, ఒక్కొక్క రోజు అంగన్వాడీలో తింటాడు, ఇంకొక రోజు తిండు. వచ్చేసరికి చిన్న బాబు కదండి, ఆకలి అవుతుంది అంటాడని ఫస్ట్ రైస్ పెట్టేస్తాను. ఒకవేళ కర్రీ ప్రిపేర్ చేయడానికి లేట్ అయితే పిల్లల కోసం పప్పునైనా ఉడకపెట్టేస్తానండి అప్పటికప్పుడు. కుక్కర్లోనే కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. అందుకని ఫస్ట్ రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసి వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ తోటకూర వచ్చేసి జస్ట్ రోడ్డు మీద ఆ బయట సేల్ చేస్తారు కదా, రోడ్డు మీద అమ్ముకుంటూ వెళ్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. రెండు కట్టలు వచ్చి ట్వంటీ రూపీస్. తోటకూర తీసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు, కానీ కొద్దిగా అది క్లీన్ చేయడంలోనే కదా ఇబ్బంది. ఇంకా సెపరేట్ గా వండితే కష్టం, కానీ పప్పులు అయితే ఇబ్బంది ఏముందని చెప్పేసి పప్పు తోటకూర కని తీసుకున్నాను. మా హస్బెండ్ కూడా పప్పు తోటకూర అన్న, పప్పు గోంగూర అన్న, పప్పుతో సంబంధించి ఏదైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా ఆయనకి నచ్చినవన్నీ చేస్తే బాగుంటది. ఎందుకంటే ఆయనతో కలిసి బయటకు వెళ్ళినప్పుడు టైం ఉండదు కాబట్టి అప్పటికప్పుడు ఏ కర్రీ చేసినా దాన్ని అడ్జస్ట్ అయిపోతారు. ఇలా ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా ఆయనకి నచ్చినవి చేసేదని చెప్పేసి ఇంకా పప్పు తోటకూర ఇష్టపడతారు, గోంగూర ఇష్టపడతారు. సో గోంగూర అవైలబుల్ గా లేదు, అందుకని తోటకూర తెచ్చి పప్పు తోటకూరకైతే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా రెస్ట్ ఉండదండి. నార్మల్ గా అయితే బాబు వెళ్ళిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటానని చెప్పాను కదా, అదే రెస్ట్. ఒకవేళ ఆ టైంలో రెస్ట్ తీసుకోకపోతే బాబు వచ్చిన తర్వాత బాబు పడుకుంటాడు, అప్పుడు రెస్ట్ తీసుకుంటాను. ఇంక ఇప్పుడు టైం అయిపోతుంది, ఎందుకంటే టైగర్ ఫుడ్ అయ్యి అది తినేసరికి లేట్ పట్టింది. నెక్స్ట్ వచ్చేసి వంట పని స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే బాబు వచ్చేసరికి ఆ వంట ప్రిపేర్ అయిపోతే వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ పెట్టి పడుకోబెట్టి నెక్స్ట్ నా పనులు చేసుకోవచ్చు. అలా కాకుండా బాబు వచ్చే టైంకి వంట అవ్వకపోతే ఇబ్బంది అయిపోద్దని ఎట్టి పరిస్థితుల్లో బాబు లేని టైంలో వంట పని ఇలాంటి పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా తోటకూర మొత్తం క్లీన్ చేసి పప్పు తోటకూరకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వండడం ఇవన్నీ షేర్ చేయలేదు కానీ పప్పు తోటకూర అయితే వండేస్తున్నాను. ఒకవేళ మీకు పప్పు తోటకూర లేకపోతే పప్పుని ఆకుకూరతో ఎలా వండాలి ఈ విషయం తెలియకపోతే ఆ పప్పు ఆకుకూరతో ఎలా వండాలి అనే విషయాన్ని ఒక ఫుల్ వీడియో రూపంలో మన ఛానల్ అయితే షేర్ చేశాను. ఒకవేళ ఆ వీడియో మీకు కావాలంటే ఆ కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఆ లింక్ ఉంటది బ్లూ కలర్ లో, ఆ లింక్ ని క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ప్రసారం అవుతుంది. అందుకని ఇక్కడ నేను ఎలా వండుతున్నాను ఏంటి ఇవేం చూపించలేదు. ఇప్పుడే కట్ చేసి నెక్స్ట్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా పప్పు తోటకూరకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. కుక్కర్ లో వేసేది ఏదైనా నాకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో అందుకని ఈజీగా అయిపోయింది. తాలింపు కూడా పెట్టేశాను. ఇదిగోండి పప్పు తోటకూర. ఇలా కొద్దిగా టైట్ గా ఉన్నట్టుంటేనే తింటారు మా హస్బెండ్, పలచగా ఉంటే తినరు, అందుకని ఇలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా వండేసాను. అప్పడాలు కూడా ఫ్రై చేసేసాను, ఎందుకంటే ప్రతిరోజు ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాను కదా అని రోజు అప్పడాలు అనేవి ప్రిపేర్ చేశాను. ఇంక ఈ మధ్యలో మా బాబు వచ్చాడు, మా బాబుకు ఫుడ్ పెట్టి పడుకోబెట్టేశాను. ఇంకా ఈ టైంలో ఖాళీ టైంలో నేను ఏం చేస్తానంటే, ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే ఇల్లు మొత్తం ఏదో చోట చిరాకు చిరాకు చేస్తారు కదా, అలా చిరాకుగా ఉన్న ప్రతి చోటని క్లీన్ చేసుకుంటాను. నైట్ నేను వంటగదిలో పని చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ని చూడమని చెప్తే ఆయన టీవీ చూస్తే చూడలేదండి పిల్లల్ని. ఈ మధ్యలో ఇద్దరు కూడా ఆడుకుంటూ రెండు పెన్లు ఇంకుని చూడండి ఎలా చేస్తారో, ఆ ఇంకుని క్లీన్ చేస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఎలానే చేస్తే ఇంకు మరకలు పోవాలంటే పర్ఫ్యూమ్ ఉంటది కదా, పర్ఫ్యూమ్ ని ఇలా స్ప్రే చేస్తే ఆటోమేటిక్ గా ఇది అనేది పోతది. ఒకవేళ హ్యాండ్ మీద లేకపోతే బాడీలో ఏదైనా పార్ట్ మీద ఇంకు కనుక అంటుకుంటే శానిటైజర్ గానీ లేకపోతే పర్ఫ్యూమ్ గానీ లేదంటే నార్మల్ గా మీరు వాడే సోప్ ని యూజ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. మా బాబు చేతులకి పాప చేతులకి అంటుకుంది, సో నేను అలానే క్లీన్ చేసేసాను. ఇంకా కింద టైల్స్ మీద ఇలా అంటించేశారు. నార్మల్ గా మన హౌస్ అయితే ఎప్పుడు క్లీన్ చేసుకున్నా పర్లేదు, ఇది రెంట్ హౌస్ కదా, మరలా ఓనర్స్ చూస్తే ఏమంటారని చెప్పేసి బాబుని అలా పడుకోబెట్టి మొత్తం టైల్స్ ఎక్కడైతే ఇంకు మరకలు ఉన్నదో ప్రతిదీ కూడా క్లీన్ చేశానండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అంటారు కదా. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని చూసుకోవడమే సరిపోతాయి. పిల్లలు లేనప్పుడేమో ఇలా వాళ్ళు ఏదైతే పనులు పెట్టారో అవన్నీ చేసుకుంటాను. క్లీన్ చేయలేకపోయానండి, ఒక చోట అయితే క్లీన్ చేయగలను, చాలా చోట్ల ఇంకు మరకలు అనేవి అంటించేశారు. నైట్ నుంచి ఫ్లోర్ చూస్తుంటే చాలా చిరాగ్గా అనిపించింది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి పనులన్నీ చేద్దాం అనుకున్నాను, కానీ వంట చేసేసరికి కొద్దిగా లేట్ అయింది. మధ్యలో బాబు వచ్చేసాడు. సర్లే ఇంకా బాబుని పడుకోబెట్టి ఇది క్లీన్ చేద్దామని క్లీన్ చేసేలోపు మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. చూసారండి ఎన్ని పనులు, చికెన్ తీసుకొచ్చి రోజు ఇంటి దగ్గర ఉంటున్నాం కదా చికెన్ ప్రిపేర్ చేయన్నారు. సర్లే ఇంకా చేసేస్తే నైట్ వంట చేసే పని ఉండదు కదా అని చేసేస్తున్నాను. ఫస్ట్ చికెన్ క్లీన్ చేస్తున్నానండి. చికెన్ నార్మల్ గా అందరూ వాష్ చేసేస్తారు. అలా వాష్ చేసేస్తే చాలు, నీట్ గా అయిపోతాయి. ఒకసారి రెండు సార్లు అనుకుంటారు. ఎంత చేసినా కొద్దిగా స్మెల్ అనేది వస్తదండి. అందుకని ఇలా ఒక హాఫ్ లెమన్ తీసుకుని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, మీ దగ్గర కళ్ళుప్పు అవైలబుల్ గా ఉంటే అదైనా పర్లేదు. అలా ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుని టూ టైమ్స్ వాష్ చేస్తే చాలు, దాంట్లో ఉన్నటువంటి స్మెల్ అంతా పోతది. అలా కడుక్కుని ప్రక్కన పెట్టి ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యూస్ చేశాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ నేను ఇలానే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా ఇదంతా మిక్స్ అవడానికి ఆయిల్ కూడా నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మిక్స్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చికెన్ కర్రీని ఇలానే చేయాలని లేదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఈ రకమైన ప్రొసీజర్ ని ఫాలో అవుతాను. సో ఇలా కలుపుకుని ప్రక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి చికెన్ కి సరిపడా అంత మూకిడిని అయితే తీసుకున్నాను. చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తూ బాబుని చూసుకుంటున్నాను. నార్మల్ గా అయితే బాబు పడుకునే టైంలో రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఆ రెస్ట్ కూడా లేకుండా చేశారు ఈ రోజు మా హస్బెండ్. ఇంకా సర్లే అనుకుని కర్రీని అయితే ప్రిపేర్ చేసాను.
ఇంకిందులో
ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయల్ని రెండు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి నూనెలో ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే అలా ఉంచి మూత పెడితే మగ్గవండి. సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా వేసుకోవాలి. నేను ఇంకా ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం త్రిప్పుకుని మూత అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రై అవుతుందండి. మనం చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి ఆయిల్ ఎక్కడైతే లేదో అక్కడ మాడిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే చికెన్ లో కలుపుకుంటారు. అయితే ఉల్లిపాయలు పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలండి. ఎలాగో ఇందులో చికెన్ వేసేస్తాం కాబట్టి నేనైతే ఈ రకంగానే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకుని మూత అయితే పెట్టేస్తున్నాను. ఇలా మరలా ఒకసారి మూత తీసి ఇలా కలుపుకుంటున్నానండి. ఫ్రై అయినాయి చూసారు కదా ఆనియన్స్. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను ఫ్రిడ్జ్ లో అలాగే ఏం పెట్టలేదండి. నార్మల్ గా ఉప్పు కారం ఇవన్నీ వేసి పక్కన పెట్టుకున్నాను. కానీ ఉప్పు కారము అలాగే దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు కలిపి ఫ్రిడ్జ్ లో కనుక పెట్టుకుంటే ముక్కలన్నిటికీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి టేస్ట్ బాగుంటదండి. నాకు అంత టైం లేదు కాబట్టి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంకా అంత టైం లేదని చెప్పేసి నేను బయటే అలా మొత్తం కలుపుకుని ప్రక్కన పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకుండా ఉండాలి కాబట్టి ఉల్లిపాయలు అలా ఫ్రై చేస్తాను. ఇప్పుడు చికెన్ వేసేసి ఒకసారి మొత్తం త్రిప్పుకుని మూత పెట్టేశాను. మూత తీసి చూసేసరికి దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూసారా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. కొంతమంది స్టార్టింగ్ యాడ్ చేస్తారండి. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. కొంతమంది అయితే ఇంకొక టెన్ మినిట్స్ లో దించేస్తామన్న టైంలో వేస్తారు. నేనైతే ఇప్పుడు వేస్తాను. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మసాలాను ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు చికెన్ తింటారు కానీ మరీ ఎక్కువ తినరండి. మా హస్బెండ్ కి ఎక్కువగా స్పైసీగా కావాలి.
అందుకని మసాలాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో త్రీ వరకు యాలకులు, అలాగే ఆ మూడు లవంగాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక అనాస పువ్వు కూడా వేసానండి. ఆల్రెడీ వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను కదా, అందుకని నాలుగు ఎండుమిర్చి యాడ్ చేశాను. అలాగే రెండు ఎండు కొబ్బరి. మీ దగ్గర ఎండు కొబ్బరి అవైలబుల్ గా ఉంటే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఎలా వచ్చిందో చూసారా టెక్స్చర్ అనేది. ఇలా ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో టూ టేబుల్ స్పూన్ మాత్రమే నేను మసాలా పౌడర్ అనేది యాడ్ చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు కర్రీ ఓపెన్ చేసి చూసేసరికి ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా వచ్చేంత వరకు మనం చికెన్ ఉడికించుకుని ఇప్పుడు దీంట్లో మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మీరు నేనైతే మ్యాక్సిమం టూ టేబుల్ స్పూన్స్ వరకు నాకు సరిపోయింది. ఇంకా అది వేయగా కొద్దిగా మిగిలింది. మీరు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ స్కిప్ చేసేసాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపి త్రిప్పుకుని మీ దగ్గర కొత్తిమీర కనుక అవైలబుల్గా ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్లోనే మగ్గితే చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటది. ఇది కర్రీ లాగా ఫ్రై లాగా కూడా ఉంటదండి, ఎందుకంటే కొద్దిగా గ్రేవీనెస్ వస్తుంది. ముక్కలను చూస్తే ఫ్రై అయినట్టు ఉంటది. ఆ వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి గ్రేవీనెస్ అనేది తగ్గుతుంది. కానీ ముక్కలు మొత్తం ఉడికి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటదండి. కావాలంటే ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చెప్పానని కాదు కానీ అంటే మీరు క్వాంటిటీని బట్టి కొన్ని కొన్ని పెంచుకుని కొంచెం కొన్ని కొన్ని తగ్గించుకుని సాల్ట్ ఇవన్నీ పెంచుకోవచ్చు. కానీ ప్రాసెస్ ఈ రకంగా చేస్తే చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటదండి. సో ఫైనల్ గా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మేము భోంచేయాలి. నార్మల్ గా అయితే ఈ రోజు ఉన్నంత పని రోజు ఉండదండి. ఏదైనా ఒక కర్రీ రైస్ వండుతాను, పిల్లలకి వేరొక రైస్ వండుతాను. అలాంటిది ఈ రోజు పప్పు తోటకూర వండాను, అలాగే టైగర్ ఫుడ్ చేశాను, మార్నింగ్ పిల్లలకి టిఫిన్ వేసాను, ఇప్పుడు చికెన్ కర్రీ, దీని తర్వాత మరలా రసం పెట్టమన్నారు. ఇన్ని పనులు చేశాను.
నాను.
నార్మల్గా అయితే ఇంత పని ఉండదు. ఈ రోజు ఇంటి దగ్గర ఉండడం వల్ల, పైగా మా హస్బెండ్ నాకు ఇది కావాలి ఇది కావాలి డైలీ వండట్లేదు కదా అని చెప్పి ఇన్ని కర్రీస్ ఇన్ని వెరైటీస్ అయితే చేయించుకున్నారు. ఫైనల్ గా ఈ రోజు ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూల్కి వెళ్ళి మరలా వచ్చేలోపు, మార్నింగ్ పిల్లలు అంగన్వాడికి వెళ్ళి మరలా వచ్చేలోపు నేను ఏమేం పనులు చేస్తానో ప్రతిదీ షేర్ చేద్దాము, ఇంకా మిగిలినవి కూడా షేర్ చేద్దాం అనుకుని రంగంలోకి దిగాను. మొత్తం కూడా రివర్స్ అయిపోయిందండి. ఏదేమైనప్పటికీ ఈ రోజు కుకింగ్ తోనే నా వ్లాగ్ అనేది ఎండ్ అవుతుంది. ఫైనల్ గా ఇంకా రసం పెట్టాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక డౌట్ ఏంటంటే ఇంటి దగ్గర లేకుండా అక్కడికి వెళ్తున్నాను అనుకుంటారు. మా హస్బెండ్ రిపోర్టర్ గా చేస్తారు. సో అందుకని మా హస్బెండ్ కి హెల్ప్ఫుల్ గా పిల్లలు లేని టైంలో ఒక టూ అవర్స్ బయటకు వెళ్తాను. అందుకనే ఇంటి దగ్గర లేకపోతాను అంటున్నాను, అంతే తప్ప వేరేలాగా ఏం కాదు. ఒకవేళ ఇదే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తుంటే ఈ విషయం అర్థమవుతుందని ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి ఎలా అనిపించింది వీడియో. నేను పెట్టే వీడియోలు కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పనిసరిగా మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని అనేక మందికి షేర్ చేస్తుంది. అలాగే తప్పనిసరిగా మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి.
Thanks.
Thanks for watching this video. Bye friends.